తెలుగు మిత్రులకు స్వాగతం. ఈరోజు ముఖ్యంగా మనం ఇన్వెస్టింగ్ డాట్ కామ్ని ఏ విధంగా యూజ్ చేయాలి, technical అనాలిసిస్ కావచ్చు, లేకుంటే ఫండమెంటల్గా మనం స్టాక్స్ని ఫిల్టర్ చేయడానికి, టెక్నికల్గా స్టాక్స్ మనం ఫిల్టర్ చేయడానికి, చార్ట్స్ని యూజ్ చేయడానికి, ఇంకా పోర్ట్ఫోలియోని మెయింటైన్ చేయడానికి ఇలాంటి చాలా రకాలైనటువంటి ఫెసిలిటీస్ అయితే దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మనం ఏ విధంగా యూజ్ చేసుకోవాలనేది నేను చాలా డీటెయిల్డ్గా ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే నేను ఎల్ఈడి స్క్రీన్స్కి నేను కనెక్ట్ చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి పెద్ద పెద్ద టీవీస్ కనెక్ట్ చేసినప్పుడు మనం దీన్ని ఏ విధంగా యూస్ చేసుకోవచ్చు అనేది కూడా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి డీటెయిల్డ్గా మీరు వచ్చేసి ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మేజర్గా మనం వచ్చేసి ఓపెన్ చేసిన వెంటనే వచ్చేసి మనకి డిఫరెంట్ కంట్రీస్ సంబంధించినటువంటి డేటా అయితే వస్తుంది. ఇక్కడ మేజర్గా మనం వచ్చేసి ఇండియా కాబట్టి ఇండియాని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇండియా సెలెక్ట్ చేసుకుంటే ఇది ఇంటర్నేషనల్ వైడ్ సపోర్ట్ చేస్తుంది. మనం ఇక్కడ ఇండియన్ market మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాం. సో ఇక్కడ రైట్ సైడ్ మనం మాట్లాడుకున్నట్లయితే మనకు వచ్చేసి మార్కెట్స్ అని చెప్పేసి కమోడిటీ మార్కెట్స్, అలాగే షేర్స్, కరెన్సీస్, ఇంకా మనకు వచ్చేసి క్రిప్టో కరెన్సీస్, ఇవన్నీ కూడా bond market, crypto currencies, E F Ts, ఇంకా ఇండెక్స్ ఇండిసెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడ మొత్తం వీటిని మనం చూస్తూ రావచ్చు. అలాగే పోర్ట్ఫోలియోలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ వచ్చేసి మన పోర్ట్ఫోలియోని మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. సో మనం వచ్చేసి ఈమెయిల్ ఐడితో మనం లాగిన్ చేసినట్లయితే మనం ఇక్కడ పోర్ట్ఫోలియోని మెయింటైన్ చేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ పోర్ట్ఫోలియోని మెయింటైన్ చేయను, money కంట్రోల్లో నాకు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి అక్కడ నేను పోర్ట్ఫోలియోని మెయింటైన్ చేస్తాను. ఇక్కడ ఏమైనా సరే స్టాక్స్ మనం యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుని పోర్ట్ఫోలియోలో మనం మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఇక ఫర్దర్ మనం వచ్చేసి డైరెక్ట్గా మనం చార్ట్స్కి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనం ఓపెన్ చేసినట్లయితే చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి ఏవైనా సరే స్టాక్స్ని మనం ఓపెన్ చేసి చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనం ఆర్ఐఎల్ తీసుకుందాం, రిలయన్స్ తీసుకుందాం. ఇక్కడ నేను రిలయన్స్ ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి ఓపెన్ చేసిన వెంటనే వచ్చేసి మనకు ఈ విధంగా చిన్న చిన్న చార్ట్స్ అయితే కనిపిస్తాయి అనమాట. వెంటనే మనం వచ్చేసి technical చార్ట్స్కి వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ technical Charts మీద మనం క్లిక్ చేసినట్లయితే మనకు వచ్చేసి technical Charts చాలా ఇంటరాక్టివ్ మోడ్లో ఓపెన్ అవుతాయి అనమాట. సో ఈ విధంగా మనకు ఓపెన్ కావడం జరుగుతుంది. దీన్ని మనం ఫుల్ స్క్రీన్ మోడ్లోకి తీసుకోవాలనుకుంటే ఇక్కడ వచ్చేసి మనకి కార్నర్లో మనకి ఏదైతే ఫుల్ స్క్రీన్ మోడ్ ఉందో దీని మీద మనం క్లిక్ చేసినట్లయితే, లేకుంటే కంట్రోల్ బిని మనం ప్రెస్ చేసినట్లయితే ఫుల్ స్క్రీన్ మోడ్లోకి వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ మనం వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫీచర్ గురించి మనం మాట్లాడుకుందాం. చాలా డీటెయిల్డ్గా ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మేజర్గా వచ్చేసి మనం వచ్చేసి time ఫ్రేమ్ మనం గమనించినట్లయితే మనం one minute, five minute, fifteen minute, thirty minute, forty five, one hour, two hour, four hour, five hour, one day, one week, one month ఇవన్నీ కూడా time ఫ్రేమ్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో time ఫ్రేమ్ మనం సెలెక్ట్ చేసినప్పుడు వచ్చేసి ఆ క్యాండిల్ ఏదైతే ఫ్రేమ్ అయిందో ఈ క్యాండిల్ యొక్క time ఫ్రేమ్ అనేది మనం సెలెక్ట్ చేస్తున్నాం అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి క్యాండిల్ వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ రిప్రజెంట్ చేస్తుంది. వన్ అవర్ సెలెక్ట్ చేసుకుంటే వన్ అవర్ రిప్రజెంట్ చేస్తుంది. వన్ డే సెలెక్ట్ చేసుకుంటే మనకి వన్ డే రిప్రజెంట్ చేస్తుంది అనమాట. సో మనం లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో మనం ఎప్పుడైతే అనాలిసిస్ చేస్తుంటామో అప్పుడు మనం వచ్చేసి వన్ డేని సెలెక్ట్ చేస్తాం. మిగిలినటువంటి సందర్భాల్లో మనకు intraday లో కావచ్చు, లేకుంటే షార్ట్ టర్మ్లో కావచ్చు, మనం చేసుకోవాలనుకుంటే మనం time ఫ్రేమ్ని తగ్గించుకోవచ్చు అనమాట. మేజర్గా టెన్ మినిట్స్, ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్కువగా చేస్తాం. ఇక్కడ చూసినట్లయితే చార్ట్ టైప్స్ కూడా మనకు వచ్చేసి different types of chart types అనేవి ఉంటాయి. బార్ చార్ట్స్ కావచ్చు, క్యాండిల్ స్టిక్స్, ఇంకా వచ్చేసి మేజర్గా వచ్చేసి ఇకనాషి Charts Charts కావచ్చు, రెంకో Charts కావచ్చు, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ Charts అనేటివి మనకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మేజర్గా మనకు ఉన్నటువంటి ఇంకొక ఫీచర్ ఏంటంటే కంపారిజన్ అనమాట. ఈ కంపారిజన్ అనేది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైతే మనం వచ్చేసి ఇండెక్స్ని స్టాక్స్తో కావచ్చు, లేకుంటే ఒకే సెక్టార్లో ఉన్నటువంటి టూ త్రీ స్టాక్స్ను మనం కంపేర్ చేయాలనుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి nifty తో రిలయన్స్ని కంపేర్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను nifty ని యాడ్ చేయడం జరిగింది. సో nifty వచ్చేసి మనకి ఇక్కడ ఇండికేట్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ మనం గమనించినట్లయితే nifty మనకి ఇక్కడ ఇండికేషన్ అనేది ఇస్తుంది అనమాట. మనకి ఇక్కడ గమనించినట్లయితే ఒక కలర్లో మనకు ఇండికేషన్ అనేది కనిపిస్తుంది. సో ఈ విధంగా వచ్చేసి రెండింటిని కూడా మనం కంపారిజన్ చేసుకోవడానికి మనకు ఇది యూజ్ యూజ్ అవుతుంది అనమాట. సో దీన్ని వచ్చేసి మనం వచ్చేసి కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. జస్ట్ దాన్ని మనం సెలెక్ట్ చేసుకుని దీని మీద మనం వచ్చేసి చేంజ్ చేసినట్లయితే కలర్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా మనం వచ్చేసి డార్క్ మోడ్ లెక్క కూడా పెట్టుకోవచ్చు. దీన్ని వచ్చేసి నేను వచ్చేసి రెడ్ కలర్ లెక్కి చేంజ్ చేస్తున్నాను. సో రెడ్ కలర్ లెక్కి చేంజ్ చేసుకున్నాను. సో ఇక్కడ మనం గమనించినట్లయితే పూర్తిగా మనకు వచ్చేసి రిలయన్స్ ఏ విధంగా పర్ఫామ్ చేస్తుంది, మనకు nifty ఇండెక్స్ అనేది మనకి ఏ విధంగా పర్ఫామ్ చేస్తుంది అనేది మనం ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు అనమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ మూమెంట్ అనేది కంప్లీట్ గా మనకు వచ్చేసి పర్సంటేజ్ వైజ్ గమ్ ఇస్తున్నారు అనమాట. పర్సంటేజ్ వైజ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకు వచ్చేసి కంప్లీట్ గా మనం వచ్చేసి అనలైజ్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది అనమాట. సో ఇన్ కేస్ వచ్చేసి దీన్ని వచ్చేసి రిమూవ్ చేసేయాలనుకుంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే బటన్ ఉందో దాని మీద క్లిక్ చేస్తే మనకు రిమూవ్ కావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఏదైనా సరే మనం వచ్చేసి అండో వెళ్ళాలనుకుంటే కంట్రోల్ జెడ్ అంటే మనకు వచ్చేసి అండో లాస్ట్ ట్రాన్సాక్షన్ ఏదైతే చేసింటామో లేకుంటే లాస్ట్ యాక్టివిటీ ఏదైతే చేసింటామో దానికి వెళ్ళాలనుకుంటే మనం దీని మీద క్లిక్ చేస్తాం. లేకుంటే మనకు వచ్చేసి ఫర్దర్ వెళ్ళాలనుకుంటే మనం ఇక్కడ ఉన్నటువంటి సింబల్ మీద క్లిక్ చేస్తాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి అలర్ట్స్ ను మనం యాక్టివేట్ చేసుకోవడానికి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సరే ఒక స్టాక్ యొక్క ప్రైస్ కరెంట్ ప్రైస్కి వచ్చినట్లయితే మనకి అలర్ట్ ఇవ్వడానికి ఇవన్నీ కూడా మనం యూజ్ చేసుకోవడానికి ఈ అలర్ట్ యూజ్ చేస్తాం. ఇక ఫర్దర్ వచ్చేసి మనము ఇక్కడ వచ్చేసి ఏదైనా సరే మనం వచ్చేసి ఒక చార్ట్ ని ఏదైనా అనలైజ్ అనలైజ్ చేస్తున్నాము. సో ఈ అనలైజ్ చేసినటువంటి చార్ట్ ని మనం సేవ్ చేసుకోవాలనుకుంటే మనం ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి యూఆర్ఎల్ అనేది జనరేట్ అవుతుంది. ఆ యూఆర్ఎల్ ను మనం బేస్ చేసుకుని ఇక్కడ మనం చూసినట్లయితే యూఆర్ఎల్ జనరేట్ అవుతుంది. ఈ యూఆర్ఎల్ వచ్చేసి మనం వచ్చేసి ఎక్కడైనా సరే మనం కాపీ పేస్ట్ చేసినట్లయితే మనం లేకుంటే మనం వచ్చేసి ఎవరికైనా సరే ఫ్రెండ్స్కి ఎవరికైనా పంపించాలనుకుంటే ఈ విధంగా మనకు యూఆర్ఎల్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అయితే యూఆర్ఎల్ వచ్చేసి జేపీజీ ఫార్మాట్ లో ఓపెన్ కావడం జరుగుతుంది. మనం గమనించినట్లయితే జేపీజీ కావచ్చు, పిఎన్జీ ఫార్మాట్ లో. సో దీన్ని మనం వచ్చేసి సేవ్ యాజ్ చేసుకుని ఇమేజ్ కూడా మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సో ఫర్దర్ వచ్చేసి ఇంకా మనం గమనించినట్లయితే ఉన్నటువంటి ఫీచర్స్ మనం గమనించినట్లయితే ఏదైనా సరే మనం వచ్చేసి ఒక టెక్నికల్ ఇండికేటర్ని అప్లై చేసాము, కొన్ని టెక్నికల్ ఇండికేటర్ని అప్లై చేసాము. సో అలాంటప్పుడు వచ్చేసి ఆ Charts మనం సేవ్ చేయాలి. అలాంటప్పుడు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి సింబల్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నేను వచ్చేసి ఆర్ఆర్ వన్ అని చెప్పేసి దీన్ని సేవ్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి సేవ్ అవుతుంది. చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి ఆర్ఆర్ వన్ అని ఉంది. సో అలాగే ఇక్కడ వచ్చేసి ఏదైనా Charts మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే ఆల్రెడీ నేను వచ్చేసి అప్లై అప్లై చేశాను టెక్నికల్స్. సో సేమ్ వాటిని రీయూస్ చేసుకోవాలన్నా సరే ఇక్కడ ఉన్నటువంటి వాటిని మనం డబుల్ క్లిక్ ఇచ్చినట్లయితే ఇవన్నీ కూడా మనకు వచ్చేసి డిస్ప్లే అవుతాయి అనమాట. సో ఈ విధంగా మనకు వచ్చేసి సేవ్ అయినటువంటి చార్ట్స్ని మనం సేవ్ చేసుకోవడానికి ప్లస్ రిట్రీవ్ చేసుకోవడానికి మనకు ఈ ఫీచర్స్ అనేటివి యూజ్ అవుతాయి. సో ఇక నెక్స్ట్ ఉన్నటువంటి ఫీచర్ మనం గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి విండో ఫీచర్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మల్టిపుల్ స్క్రిప్ట్స్ ని మనం పెట్టుకోవడానికి ఇక్కడ మనం గమనించినట్లయితే మల్టిపుల్ అంటే మాక్సిమం వచ్చేసి మనం ఇక్కడ గమనించినట్లయితే ఎయిట్ స్టాక్స్ మనం పెట్టుకోవచ్చు. పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్స్ కి ఇలాంటి వాటికి వచ్చేసి మేజర్ గా మనం కనెక్ట్ చేసుకున్నప్పుడు మన సిస్టమ్ ని ఎక్కువ స్టాక్స్ మనం అబ్జర్వ్ చేయాలి అనుకుంటే అలాంటప్పుడు వచ్చేసి మనకు ఈ విధంగా మల్టిపుల్ స్క్రీన్ అనేది యూజ్ అవుతుంది అనమాట. సో మనం వచ్చేసి సెవెంటీ టూ ఇంచెస్ టీవీకి ఇలాంటి వాటికి వచ్చేసి మనం ఎప్పుడైతే కనెక్ట్ చేసుకుంటామో అప్పుడు మనం ఈ విధంగా మల్టిపుల్ విండోస్ను అప్లై చేసుకొని మల్టిపుల్ స్టాక్స్ని మనం అబ్జర్వ్ చేసుకోవడానికి వీలవుతుంది. సో ఇక్కడ మనం వచ్చేసి డెస్క్టాప్లో మనం గమనించినట్లయితే డెస్క్టాప్ మనకు వచ్చేసి కంఫర్టబుల్గా మాక్సిమం అంటే ఒక ఫోర్ స్టాక్స్ మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే కొంచెం కంఫర్టబుల్గా మనకు కనిపిస్తుంది అనమాట. కాబట్టి మనం ఫోర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనం వచ్చేసి ఏ స్టాక్స్ని మనం వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి రిలయన్స్ ఉంది, ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి ఎస్బీఐ తీసుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ నేను వచ్చేసి ఎస్బీఐ ఇచ్చినట్లయితే State Bank of India. So ఇక్కడ నేను చేంజ్ చేసేసాను అనమాట. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఇండివిజువల్గా మనం వచ్చేసి స్టాక్స్ డిఫరెంట్ డిఫరెంట్ స్టాక్స్ను పెట్టుకోవాలి కాబట్టి డైరెక్ట్గా మనం ఇక్కడ వచ్చి చేంజ్ చేసినట్లయితే మొత్తం అన్ని స్క్రీన్స్లో కూడా చేంజ్ అయిపోతాయి అనమాట. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే ఆ సెలెక్టెడ్ స్క్రీన్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ వచ్చేసి మనము చేంజ్ సింబల్ లేకి వెళ్ళినట్లయితే చేంజ్ సింబల్ లేకి వెళ్ళినట్లయితే మనకు వచ్చేసి ఇక్కడ ఒక పాపప్ విండో అనేది వస్తుంది. ఇక్కడ నుంచి వచ్చేసి నేను వచ్చేసి ఇక్కడ ఇన్ఫోసిస్ను సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇన్ఫిన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నాకు ఇక్కడ డిఫరెంట్ స్క్రీన్స్లో మనకు డిఫరెంట్ స్టాక్స్ చూసుకోవడానికి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నాకు రిలయన్స్ ఉంది, ఇక్కడ వచ్చేసి స్టేట్ bank ఉంది, అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఇన్ఫోసిస్ ఉంది అనమాట. ఈ విధంగా డిఫరెంట్ స్టాక్స్ ని మనం వచ్చేసి సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవడానికి మనకు ఇది యూజ్ అవుతుంది, ఈ విండోస్ అనేది యూజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ లేఅవుట్ అనేది సింగిల్ గా మనం వచ్చి చేంజ్ చేసుకోవచ్చు, లేకుంటే మల్టిపుల్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనం వచ్చేసి ఈ ఫీచర్ యూజ్ చేసుకోవచ్చు. ఫర్దర్ మనం వచ్చేసి టెక్నికల్స్ కు వెళ్ళినట్లయితే technical టూల్స్ కావచ్చు, లేకుంటే ఏ విధంగా డ్రా చేయాలనేది వెళ్ళినట్లయితే ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి మేజర్ గా మనకు ట్రెండ్ లైన్స్ ను గీయడానికి మనకి ఇది యూజ్ అవుతుంది అనమాట. సో నార్మల్గా వచ్చేసి ఒక ట్రెండ్ లైన్ మనం గీచే గీసేటప్పుడు వచ్చేసి డైరెక్ట్గా మనం గమనించినట్లయితే ఈ లైన్ మనం యూజ్ చేస్తుంటాం మేజర్గా. ఈ లైన్స్ మనం వచ్చేసి లైన్స్ను డ్రా చేస్తుంటాం. సో ఈ విధంగా కాకుండా మనకు వచ్చేసి కంప్లీట్గా డీటెయిల్డ్గా మనం చేయాలనుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేసి ఎంత డిగ్రీస్లో ఉందని చెప్పేసి కూడా మనం వచ్చేసి ట్రెండ్ యాంగిల్ అని చెప్పేసి దీన్ని మనం సెలెక్ట్ చేసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని వచ్చేసి నేను వచ్చేసి ఇక్కడ వచ్చేసి ప్లేస్ చేశాను. ఇక్కడ మనకు fifty two fifty three degrees మనకు చూపిస్తుంది అనమాట. సో అదే నేను ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి ప్లేస్ చేశాను అనుకోండి, ఇక్కడ నుంచి నేను ప్లేస్ చేశాను, మీకు కనిపించేదానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను ప్లేస్ చేశాను. సో ఇక్కడ సిక్స్టీ ఎయిట్ డిగ్రీస్ చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా వచ్చేసి వన్ ఎయిటీ డిగ్రీస్లో మనకు కనిపిస్తుంది అనమాట. ఏ విధంగా అయినా సరే మనం వచ్చేసి అప్లై చేసి మనం ట్రెండ్ ట్రెండ్ లైన్స్ గీయ గీయాలనుకున్నప్పుడు మనకి ఇది చాలా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్యారలల్ లైన్స్ అని చెప్పేసి మనం గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి ప్యారలల్గా మనం వచ్చేసి లైన్స్ను డ్రా చేయాలన్నప్పుడు కూడా మనకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి ప్యారలల్గా నేను లైన్స్ని డ్రా చేయాలనుకున్నాను, ఇలాంటప్పుడు కూడా మనకు వచ్చేసి ఇవి యూజ్ అవుతాయి అనమాట. సో యాక్చువల్గా వచ్చేసి డైరెక్ట్గా ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసి సింగిల్ లైన్ యూజ్ చేస్తుంటారు ట్రెండ్ లైన్. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ ఉన్నటువంటి చిన్న సింబల్ మనం క్లిక్ చేసినట్లయితే మల్టిపుల్ లైన్స్ అనేటివి మనకు వచ్చేసి అవైలబుల్లో ఉంటాయి, మల్టిపుల్ ఫీచర్స్ అనేటివి మనకు అవైలబుల్లో ఉంటాయి అనమాట. సో ఇవన్నీ కూడా మనం వచ్చేసి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనం గమనించినట్లయితే fibonacci కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం అన్ని కూడా మనకు వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా మనం వచ్చేసి గ్యాన్ బ్యాక్స్ కావచ్చు, సో ఇవన్నీ కూడా మనకు వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. సో వీటన్నింటిని కూడా మనం వచ్చేసి యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మనం ఈ విధంగా టెక్నికల్ Charts మనం యూజ్ చేయొచ్చు అనమాట. అయితే ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది వచ్చేసి ట్విట్టర్లో కావచ్చు, లేకుంటే మనకు ఫేస్బుక్లో కావచ్చు, చాలా మంది అయితే ఆ స్క్రీన్స్ మీద ఈ చార్ట్ మీద వచ్చేసి వాళ్ళ నేమ్స్ రాసి వదిలేస్తుంటారు అనమాట. సో ఎవరు కూడా కాపీ చేయకూడదు అనే ఉద్దేశంతో. సో ఇక్కడ వచ్చేసి మీరు టెక్స్ట్లోకి వెళ్ళేసి జస్ట్ టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి stock market తెలుగు అని ఇచ్చాను అనుకోండి, Stock market తెలుగు అని ఇచ్చేసి ఓకే ఇస్తే ఇక్కడ నాకు ఈ విధంగానే సేవ్ అయిపోతుంది అనమాట. సో ఈ ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి దీన్ని వచ్చేసి మాడిఫై చేసేదానికి కుదరదు అనమాట. ఎవరికైతే మనం వచ్చేసి షేర్ చేస్తామో మాడిఫై చేసేదానికి కుదరకుండా ఇక్కడ వచ్చేసి ఈ విధంగానే షేర్ చేయడానికి మనకు ఇది యూజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి Charts కావచ్చు, ఇవన్నీ కూడా మనం వచ్చేసి ఇంతవరకు చూసాము. సో నెక్స్ట్ ఫర్దర్ వచ్చేసి మనకు ఉన్నటువంటివి గమనించినట్లయితే ఇక్కడ మేజర్గా వచ్చేసి ఈ సెట్టింగ్స్ అనమాట. బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్స్ కావచ్చు, లేకుంటే బార్డర్ సెట్టింగ్స్ కావచ్చు, లైన్ సెట్టింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సెట్టింగ్స్ అన్ని కూడా మనకు చేసుకోవడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇక టెక్నికల్ ఇండికేటర్స్ మనకి ఎక్కడ ఉంటాయని చూసినట్లయితే ఇక్కడ మనకు టెక్నికల్ ఇండికేటర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి సింపుల్ మూవింగ్ యావరేజ్ తీసుకోవాలనుకున్నాను అనుకోండి, మూవింగ్ యావరేజ్ అని టైప్ చేసినట్లయితే ఇక్కడ వచ్చేసి simple moving average, exponential moving average అంతా కూడా మనకి ఇక్కడ వస్తాయి. సో దీన్ని వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు రైట్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి చిన్న సెట్టింగ్స్ అయితే మనకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇక దీని మీద మనం క్లిక్ చేసి మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ట్వంటీ వన్ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ట్వంటీ వన్ సెట్టింగ్స్ అనేవి నేను ఇవ్వడం జరిగింది. ఇంకా ఏదైనా సరే దీనిపైన వచ్చేసి నేను ఇంకా ఏదైనా సరే సెట్టింగ్స్ చేయాలనుకుంటున్నాను, బొలింజర్ బ్యాండ్ తీసుకో అనుకుంటున్నాను. సో బొలింజర్ బ్యాండ్స్ ఇక్కడ బొలింజర్ బ్యాండ్స్ని అప్లై చేయడం జరిగింది అనమాట. సో ఈ విధంగా మనం వచ్చేసి టెక్నికల్ ఇండికేటర్స్ కూడా మనం ఇక్కడ యూస్ చేయొచ్చు. అయితే ఇక్కడ వచ్చేసి ఈ వెబ్సైట్కి మనం ఎలాంటి అమౌంట్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు, ఇది కంప్లీట్గా మనకు వచ్చేసి ఫ్రీ వెబ్సైట్ అనమాట. సో నెక్స్ట్ మనకు వచ్చేసి మేజర్గా ఉన్నటువంటివి గమనించినట్లయితే ఇక్కడ మార్కెట్లోకి వెళ్ళినట్లయితే, సో మళ్ళీ మనకు వచ్చేసి మెయిన్ స్క్రీన్కి వచ్చేసాను నేను. మార్కెట్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనకు వచ్చేసి కరెన్సీస్ గురించి, అలాగే కమాడిటీస్ గురించి, ఇండిసెస్ గురించి, షేర్స్ గురించి, ఈఎఫ్టీస్, ఫండ్ ఫండ్స్, బాండ్స్, ఇంకా మనకు వచ్చేసి సర్టిఫికేట్స్, ఇవన్నీ కూడా మనకు వచ్చేసి క్రిప్టో కరెన్సీస్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ కూడా మనం గమనించాం వాటిని. ఇంకా మనం వచ్చేసి టూల్స్ లేక వచ్చామనుకోండి, ఇక్కడ వచ్చేసి క్యాలెండర్స్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చేసి economic calendar, earning calendar, dividend calendar, split calendar, I P O calendar, ఇంకా ఫ్యూచర్ ఎక్స్పిరేషన్ క్యాలెండర్. సో ఇవన్నీ ఈ క్యాలెండర్స్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్. ఎర్నింగ్స్ క్యాలెండర్ కావచ్చు, డివిడెండ్స్ క్యాలెండర్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా మంది చూస్తుంటారు. అలాగే ఐపీఓస్ కూడా. సో ఇంకా స్ప్లిట్స్ ఇన్ఫర్మేషన్ ఇక్కడైతే మనకు వచ్చేసి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అంతా కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా ఇన్వెస్టింగ్ చూసినట్లయితే currency కన్వర్టర్స్ ఇవన్నీ మనకు వచ్చేసి పెద్దగా యూజ్ లేదు. అలాగే ఇక్కడ వచ్చేసి స్టాక్ స్క్రీనర్ అని ఉంది, ఇది మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. అలాగే టెక్నికల్ చూసినట్లయితే మనకు వచ్చేసి fibonacci calendar, margin calculator, so ఈ రెండు కూడా మనకు వచ్చేసి యూజ్ అవుతాయి. ఇంకా Charts మనం వచ్చేసి డైరెక్ట్ కూడా ఓపెన్ చేయొచ్చు, ఇక్కడ నుంచి కూడా మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇక మేజర్గా వచ్చేసి మనం వచ్చేసి స్టాక్ స్క్రీనర్లోకి వెళ్దాం. స్టాక్ స్క్రీనర్లో మనకు చాలా సో స్టాక్ స్క్రీనర్ ఇన్ఫర్మేషన్ మనం గమనించినట్లయితే స్టాక్ స్క్రీనర్లో వచ్చేసి మనకి ఫండమెంటల్గా కావచ్చు, టెక్నికల్గా కావచ్చు, రెండు విధాలకు కూడా మనకు వచ్చేసి స్టాక్ స్క్రీనర్స్ అనేవి ఉపయోగపడతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి పాపులర్ అని చెప్పేసి పీ రేషియో, అలాగే market క్యాప్ బేస్ మీద ఇక్కడ వచ్చేసి for example market cap base మీద మనం సెలెక్ట్ చేసాం అనుకోండి, రిలయన్స్ ఇండస్ట్రీస్ కి market క్యాపిటలైజేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అలాగే టీసీఎస్, హెచ్డిఎఫ్సి bank, సో ఇవన్నీ కూడా మనకు వచ్చేసి కంటిన్యూస్ గా చూపిస్తున్నాయి. సో అదేవిధంగా మనకు వచ్చేసి రేషియోస్ ని బేస్ చేసుకుని కానీ పీ రేషియో కావచ్చు, లేకుంటే ఇక్కడ వచ్చేసి ఈపీఎస్ కావచ్చు, ఎర్నింగ్ రేషియోస్ కావచ్చు, ఈ రేషియోస్ బేస్ కానీ, లేకుంటే ప్రైస్ బేసిస్ కానీ, ఇక్కడ వచ్చేసి fifty two weeks lowest values కావచ్చు, హైయెస్ట్ వాల్యూస్ కావచ్చు, percentage change in fifty two weeks కావచ్చు, ఇవన్నీ కూడా మనకి యూజ్ అవుతాయి. అలాగే వాల్యూమ్ బేసిస్, ఇంకా మనకు వచ్చేసి ఫండమెంటల్ బేసిస్లో మనం గమనించినట్లయితే రెవెన్యూ బేసిస్ ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. అలాగే డివిడెండ్స్ బేసిస్ చూసినట్లయితే డివిడెండ్స్ ఇచ్చేటువంటి కంపెనీస్ ఏవి ఎక్కువగా మనకు వచ్చేసి డివిడెండ్స్ అనేటివి ఇస్తుంది. టెక్నికల్ ఇండికేటర్స్ బేసిస్ మనం గమనించినట్లయితే మనకు వచ్చేసి మేజర్గా వచ్చేసి టెక్నికల్ ఇండికేటర్స్ ఏవైతే ఉంటాయో వీటిని వచ్చేసి మ్యాక్డీ కావచ్చు, ఆర్ఎస్ఐ కావచ్చు, ఇంకా విలియమ్స్ కావచ్చు. సో ఏదైనా సరే మనకు వచ్చేసి అప్లై చేసుకుంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి ఆర్ఎస్ఐ తీసుకున్నట్లయితే దానికి ఏవైతే మీట్ అవుతుంటాయో అవన్నీ కూడా స్టాక్స్ వచ్చేసి మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి అనమాట. ఈ విధంగా మనం స్క్రీనర్స్ను యూస్ చేసి మనం స్టాక్స్ను ఫిల్టర్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. అలాగే ఫండమెంటల్గా మనకు వచ్చేసి స్టాక్స్ మనం తీసుకోవడానికి, ఇంకా మనకు వచ్చేసి టెక్నికల్గా మనం గమనించినట్లయితే మనం ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని స్టాక్స్ని తీసుకున్నాము. సో వాటిలో వచ్చేసి ఏ ట్రెండ్ నడుస్తుంది అనేది మనం గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి రిలయన్స్ చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి సెల్ చూస్తుంది అనమాట. సో ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సెల్ చూపిస్తుంది, హవర్లీ బేసిస్ అయితే మనకు సెల్ చూపిస్తుంది, లాంగ్ టర్మ్ పర్ఫెక్ట్ అయితే మనకు వచ్చేసి స్ట్రాంగ్ బై చూపిస్తుంది. సో ఈ విధంగా కూడా మనం టెక్నికల్గా అనలైజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే వచ్చేసి పర్ఫార్మెన్స్ బేసిస్లో ఏ విధంగా ఉన్నాయి, డైలీ ఏ విధంగా ఉంది, వీక్లీ ఏ విధంగా ఉంది, మంత్లీ ఏ విధంగా ఉంది, ఇయర్ ఆన్ ఇయర్ ఏ విధంగా ఉంది, అలాగే లాస్ట్ వన్ ఇయర్ ఏ విధంగా ఉంది, త్రీ ఇయర్స్ ఏ విధంగా ఉంది, ఈ విధంగా కంప్లీట్గా మనకు వచ్చేసి ఇక్కడ డీటెయిల్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక ఏదైనా సరే ఒక స్టాక్ను ఓపెన్ చేసి దాని రిలేటెడ్గా కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఆల్రెడీ మనం వచ్చేసి ఒక స్టాక్ని అయితే ఓపెన్ చేస్తున్నాం. సో దీన్ని వచ్చేసి మినిమైజ్ చేద్దాం. సో మినిమైజ్ చేసి ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఓవర్ వ్యూ చూసినట్లయితే ఓవర్ వ్యూలో మనకు వచ్చేసి కంపెనీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు వచ్చేసి ప్రొఫైల్లో వచ్చేసి మనకి కంపెనీ దేనికి సంబంధించింది, ఏ సెక్టార్ సంబంధించింది, మొత్తం అంతా డీటెయిల్స్ అనేటివి మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అలాగే Charts కావచ్చు, న్యూస్ కావచ్చు, ఇక్కడ టెక్నికల్స్ అనేటివి మనకు చాలా ఇంపార్టెంట్ యూజ్ అవుతుంది. సో ఈ టెక్నికల్స్ వచ్చేసి మనకు మేజర్గా వచ్చేసి స్టాక్ ఏ విధంగా మూవ్ అవుతుంది, టెక్నికల్గా మనకు వచ్చేసి ఏ విధంగా చూపిస్తుందని చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి అవర్లీ బేసిస్ అయితే స్ట్రాంగ్ సెల్ చూపిస్తుంది. ఫైవ్ అవర్ బేసిస్ అయితే మనకు వచ్చేసి ఇక్కడ కూడా సెల్ చూపిస్తుంది. అలాగే మనకు వచ్చేసి వన్ వీక్ బేసిస్లో మనం గమనించినట్లయితే స్ట్రాంగ్ బై అనేది చూపిస్తుంది అనమాట. లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో అయితే మనకు వచ్చేసి బై చేయొచ్చు. అలాగే షార్ట్ టర్మ్ పర్స్పెక్టివ్లో అయితే మనం వచ్చేసి సెల్.